శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః. 35వ అధ్యాయం. బాబా వచ్చిన భక్తులందరి వద్ద దక్షిణ వసూలు చేసేవారు. కాకాజీని స్నేహితునికి విగ్రహ పూజన్న వ్యక్తి పూజన్న గిట్టేది కాదు. బాబా దివ్య దర్శనం చేసుకోమని తన స్నేహితునికి ఎన్నోసార్లు చెప్పాడు కాకా. అయినా అతడు వినలేదు. చివరికి కాకా పోరు భరించలేక కాకాను తృప్తిపరచడానికి ఒక షరతుపై వస్తానన్నాడు. దక్షిణ ఇవ్వనని, బాబాకు నమస్కారం చేయనని చెప్పి అందుకు అంగీకరిస్తే వస్తానన్నాడు. సరేనన్నాడు కాకా. ఇద్దరూ షిరిడీకి వెళ్ళారు. బాబా రా రా బావున్నావా అంటూ మసీదులోకి కాకా యొక్క స్నేహితుని సాదరంగా ఆహ్వానించారు. కాకా స్నేహితుడు ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే ఆ ధ్వని తన తండ్రిదే, అచ్చం ఆయన పిలుస్తున్నట్టుగానే ఉంది. వెంటనే బాబా పాదాలపై పడి ఆనంద బాష్పాలు లాల్చాడు. ఆ మిత్రుడు ఉండగా కాకా వద్ద నుంచి బాబా రోజుకు 2 సార్లు దక్షిణ అడిగి తీసుకునేవారు. అంతేకాని ఆ మిత్రుని మాత్రం అడిగేవారు కాదు. బాబా ఆ మిత్రునితో, నిన్ను దక్షిణ అడగలేదనుకుంటున్నావు కదా, నీకు దక్షిణ ఇవ్వడం ఇష్టం లేదుగా, అందుకనే కాకాని అడిగి తీసుకుంటానన్నారు. తన మనసులోని భావాన్ని గ్రహించిన కాకా స్నేహితుడు బాబాని క్షమించండి, మీ మహత్యం తెలియకట్లనుకుంటుని అని వేడుకున్నాడు. బాబా ఆ మిత్రుడిని ఆశీర్వదించారు. వెళ్ళండి, మీ స్వగృహానికి చేరండి అని పంపించారు. ఇద్దరూ తమ గృహానికి చేరుకున్నారు. కిటికీ తలుపులు తీసేసరికి తటాలన 2 పిచ్చుకలు బయటికి ఎగిరిపోయాయి. ఒకటి మాత్రం చచ్చిపడుంది. ఓహో, బాబా ఎందుక త్వరగా ఇంటికి పొమ్మని ఆజ్ఞ చేయటం అనుకున్నారు. న్యాయవాది టక్కర్. టక్కర్ హైకోర్టు న్యాయవాది. కాకా అస్తమాను షిరిడీకి వెళ్ళి రావడం చూస్తూనే ఉన్నాడు. బాబాని పరీక్షించాలని కాకాతో సహా మరొకరిని వెంట పెట్టుకుని షిరిడీ చేరాడు. టక్కర్ మామూలు ద్రాక్షపళ్ళు, కాకా ఎండు ద్రాక్షలను బాబాగారికి సమర్పించారు. వాటిని ప్రసాదంగా పంచిపెట్టమని బాబా అన్నారు. టక్కర్ తీసుకోలేదు. నా డాక్టర్ శుభ్రం చెయ్యని ద్రాక్ష పళ్లను తినవద్దన్నారు అన్నాడు. అంతటా బాబా మరలా కొన్ని ద్రాక్షలనిచ్చే తినమన్నారు. అద్భుతం, ఇప్పుడు ఆ ద్రాక్ష పళ్ళల్లో గింజలే లేవు. ఇలాంటి అద్భుతాలు బాబా ఎన్నో చూపించారు. నిద్రపట్టని బాబా భక్తుని రోగం. బాంద్రా నివాసి అయిన ఒక పెద్ద మనుషుడు నిద్రపట్టక బాధపడుచుండేవాడు. నిద్రకు ఉపక్రమించగానే అతని తండ్రి కలలో కనిపించి తీవ్రంగా తిట్టేవాడు. రోజు ఇలా జరగసాగింది. అతనికి నిద్రపట్టడం లేదు. ఒకనాడితడు బాబా యొక్క భక్తునితో ఈ విషయం చెప్పాడు. బాబా ఊది ప్రసాదమే దీనికి సరియైన మందు అని చెప్పి అతనికి ఊదీనిచ్చి ప్రతిరోజు పడుకోయే ముందు కొంచెం నీళ్లల్లో ఊదీ కలుపుకొని తాగి మిగిలిన దాన్ని దిండు కింద పెట్టుకుని నిద్రించమన్నాడు. వాడట్లే చేయగా అతనికి సుఖనిద్ర పట్టసాగింది. అంతటతడు బాబాకు నమస్కరించుతూ అగరబత్తిని ఒకదాన్ని వెలిగించేవాడు. నైవేద్యం కూడా పెట్టసాగాడు. కొంతకాలానికి అతని వ్యాధి పూర్తిగా నయమైపోయింది.
బాలాజీ పాటిల్ నేవాస్కర్. ఇతడు బాబాకు అత్యంత ప్రియభక్తుడు. బాబా నిత్యం ఏ ఏ మార్గాల్లో సంచరిస్తారో ఆయా మార్గాలన్నింటినీ తుడిచి శుభ్రం చేసేవాడు. అతని తర్వాత రాధాకృష్ణమాయి, తర్వాత అబ్దుల్లా పనిచేసేవారు. ఈ బాలాజీ ప్రతి సంవత్సరం పంటను కోసి బాబాకు అర్పించేవాడు. ఆయన ఇచ్చిన దాంతో తన కుటుంబాన్ని పోషించుకునేవాడు. అతని తర్వాత అతని కుమారుడు ఈ పని చేసేవాడు. ఒకనాడు నేవాస్కర్ సంవత్సరికానికి బంధువుల్ని భోజనానికి పిలిచింది అతని భార్య. భోజనానికి అనుకున్న వారికంటే ఎక్కువ మంది రావడంతో వండిన పదార్థాలు చాలవని, అవమానపడాల్సి వస్తుందని నేవాస్కర్ భార్యకి సంశయం కలిగింది. అంతటా ఆమె అత్తగారు, భయపడకు, వండిన పదార్థాలన్నిటి మీద గుడ్డలు కప్పి ఉంచు, అందులో కొంచెం ఊది వేసి ఉంచు, వడ్డించేటప్పుడు గుడ్డను పూర్తిగా తొలగించకుండా చూసుకుంటూ వడ్డం చేయమను, ఆ సాయీశ్వరుడు మనల్ని కాపాడతాడు అని చెప్పింది. ఆమె అట్టే చేసింది. అంతే, విచిత్రంగా ఆ పదార్థాలు అందరికీ సరిపోవటమే కాకుండా ఇంకా మిగిలాయి. బాబాని నిష్కల్మ హృదయంతో మనస్ఫూర్తిగా పూజించి ప్రార్థించించో తప్పక ఫలితముండనని ఈ సంఘటన ద్వారా తెలుస్తోంది. సర్పరూపమును ధరించిన సాయి. ఒకనాడు షిరిడీ నివాసి అయిన రఘుపాటిల్ ఇంట్లో ఆనాటి సాయంకాలం పశువుల పాకల్లోకి ఒక పాము వచ్చింది. అందరూ భయపడసాగారు. కానీ పాటిల్ మాత్రం పాము రూపంలో వచ్చింది ఆ బాబాని అని తలిచాడు. వెంటనే ఒక గిన్నెతో పాలను తెచ్చి, బాబా మమ్మల్ని ఎందుకు భయపెట్టావు, ఈ గిన్నెడు పాలను తాగి మమ్మల్ని దీవించు అంటూ పాల గిన్నెను ఆ పాము ముందరకు తోశాడు. కాసేపట్లో ఆ సర్పం అదృశ్యమైపోయింది. ఎటు పోయిందో ఎవరికీ తెలియరాలేదు. ఈ పాటిల్కు ఇద్దరు భార్యలు, సంతానం ఉన్నారు. కానీ బాబా అప్పుడప్పుడు వస్త్రములతోనూ చీరలతోనూ బట్టలతోనూ వారిని ఆశీర్వదించి పంపించేవారు. సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.